తర్వాత అది దేవుడు అంటే ఆశ ఉండాలి మనకు ముందు. దేవుడంటే ఆశ. దేవుడు నా దగ్గర రావాలి, ప్రభు నా దగ్గర రావాలి, యేసయ్య నా దగ్గర రావాలి అనే ఆశ ఉన్నప్పుడు మన దేవుడు మన దగ్గరికి వస్తాడు. అప్పుడు జీవజలాన్ని మనకి ప్రసాదిస్తాడు ప్రియులారా. ఆ దేవుడు మన దేవుడు అంటే ఆశ ఉందనే, లోకం మీద బ్రహ్మాండంగా అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి, అన్నీ కావాలి. మరి వాటి మీద ఆశ పెట్టుకుంటే అవన్నీ మనకు దొరకవు. ఏదైతే దేవుని తప్ప ఏదైతే మనం ఆశ కలిగి ఉన్నామో ఈ లోకంలో అది మనకు దొరకదు. కొంచెం దూరం ఉన్నదల్లా మనకు అందకుండా పరిగెత్తుద్ది. అది ఏదైనా సరే లోకంలో ఆశ పెట్టుకునే వాళ్ళకి దేవుడు తప్ప. దేవుని మీద ఆశ కలిగి ఉంటే మనకు కోరుకోకపోయినా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అర్థమైందా? దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడు అండి మనం పోషించే దేవుడు. మనిషి దేవుని యందు విశ్వాసం ఉంచడం మొదలుపెట్టిన తర్వాత ఆయన మనల్ని ఏ విధంగా పోషిస్తాడో మనకు అర్థమవుద్ది. అది మనం అర్థం చేసుకోవాలి. అదే అర్థం చేసుకోకపోతే పిల్లరా మరి చాలా కష్టం. దేవుని యొక్క నడిపింపేంటో, దేవుడు ఏ విధంగా పోషిస్తాడో అది మనకు తెలియదు. అదే ఇక్కడ ఒక ఉదాహరణగా మనకి బైబిల్లో చెప్తున్నారు. అన్నిటికీ దేవుడు ఉదాహరణలు ఇచ్చారు బైబిల్లో. యోహాను 4వ అధ్యాయము 10వ వచనం. యోహాను 4వ అధ్యాయము 10వ వచనం.
అందుకు యేసు,
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునికిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును అని ఆమెతో చెప్పాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైందా ఈ సంఘటన? సమరయ స్త్రీ నిజంగా చాలా గొప్ప స్త్రీ అండి. ఈ విధంగా ఎదురు చూసిన వాళ్ళు బైబిల్లో ఎక్కడ రాయబడలే ఎవరిని కూడా.